హలో అండి, బాగున్నారండి అందరూ? చూసారండి, నేను రెండు రకాల బియ్యం తీసుకున్నానండి. ఏంటంటే అవి ఒకటి బ్రౌన్ రైస్, అలాగే మామూలుగా వైట్ రైస్ అండి. మేమైతే బ్రౌన్ రైస్ తింటాం కాబట్టి కొంచెం అయ్యి కొంచెం ఇవి వండుకుంటామండి, సగం అయ్యి సగం అయ్యి. కాబట్టి నేను కూడా అలా తీసుకున్నాను. ఈరోజు ఆ బియ్యం కడిగినటువంటి కడుగుతోటి మీకు మంచి రెసిపీ నేను చూపించబోతున్నానండి. దాన్ని ఏమంటారంటే బియ్యం కొంచెం పులి పెట్టి తీసుకొని కడుగు తీసుకుంటేనండి దాన్ని కలి అంటారు. దాన్ని పులిసినటువంటి ఆ కడుగులో ఎన్నో పోషక విలువలు ఉంటాయండి. చాలా అంటే చాలా మంచిదండి. అందుకోసం నేను బియ్యం తీసుకున్నాను. తీసుకుని వాటిలో ముందుగా కడిగిన నీళ్లు వాళ్ళకు పోసేయాలండి. అంటే మనం మొక్కలకు పోసుకోవచ్చు. రెండోసారి కడగటం కొరకు మంచి వాటర్ తీసుకోవాలి. మేమైతే ఫస్ట్ ట్యాప్ వాటర్తో కడిగి, పంచాయతీ వాటర్తో కడిగి తర్వాత గోదావరి నీళ్ళు పోసి కడుగుతున్నానండి. ఎందుకంటే అది తాగుతాం కదా, కాబట్టి ఆ నీళ్లు తీసుకున్నాను. బాగా బియ్యాన్ని కొంచెం మెత్తగా నలిపి బాగా కడిగి ఆ వచ్చినటువంటి ఆ కడుగుని ఈసారి మనం పాత్రలో తీసుకోవాలండి. ఆ కడుగులో ఎన్నో పోషకాలు ఉంటాయండి, చెప్పలేనండి పోషకాలండి. చాలా అంటే చాలా మంచిదండి. ఇది కొంచెం పులి పెట్టి తలకి రాసుకుంటే, తలస్నానం చేసే ముందు తప్పనిసరిగా ఒక 20 నిమిషాలు తలకు పట్టించి తలస్నానం చేస్తే కనుక జుట్టు ఊడదండి అసలు. మరి ఎంటుకలు రాలకుండా ఉంటే మంచి షైనింగ్ వస్తుందండి జుట్టు. అలాగే మొక్కలకు పోస్తే మొక్కలు బాగా ఎదుగుతాయండి. అలాగే మరి పశువులకు కూడా వాటిల్లో తవుడు కలిపి ఈ కడుగుని తవుడు కలిపి పెడతారు కాబట్టి వాటికి మంచి పాలు ఇచ్చేటటువంటి మరి మంచి సుగుణాలు అందులో నుంచి లభిస్తాయండి. దానికి ఏంటంటే కుడితి అనే రూపంతో మనం పశువులకి మరి వాటికి మనం ఇస్తామండి. అలా ఇవ్వటం వల్ల పశువులు మంచి పాలు ఇస్తాయండి. అంటే మొక్కలకి, మనుషులకి, పశువులకు కూడా ఎంతో ఉపయోగకరమైనటువంటి ఈ బియ్యం కడుగుతో చాలా మంచి మరి మనం ఈ వంటకం తయారు చేసుకోవచ్చండి. మన పూర్వీకులు ఇలాంటి వంటకాలన్నీ తిని ఎంతో హెల్తీగా ఉన్నారండి. ఇప్పుడు వచ్చి కూడా బియ్యం కడుగులు ఎక్కువ సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దానివల్ల మనకి మంచి రోగనిరోధక శక్తి ఉండటమే కాకుండా మన ఎముకలకు బాగా పుష్టికరంగా ఉంటుందండి. అలాగే అన్ని విధాలు కూడా మనకి చాలా మంచిదండి. బియ్యం కడుగు ముఖం మీద మచ్చలు ఉన్నటువంటి వాళ్ళు ప్రతిరోజు కూడా బియ్యం కడిగినప్పుడు కొంచెం కడుగు ఆ ముఖానికి రాసుకుంటే కూడా ఆ మచ్చలన్నీ పోతాయండి. చాలా అంటే చాలా మంచిదండి. మేమైతే తలస్నానం చేసే ముందు రాసుకుంటామండి, ఎందుకంటే జుట్టు ఊడకుండా ఉంటుందని. మాకు బాగా పనిచేస్తుందండి, మీరు కూడా చేయొచ్చండి. దీంతో మనం ఈరోజు చారు తయారు చేసుకోవాలండి. అందులో నేను తీసుకున్న పదార్థాలు ఏంటంటే ములక్కాడలు, బెండకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటో, అలాగే ఆనపకాయ ముక్కలు, అలాగే వంకాయ తీసుకున్నానండి నేను. ఇంకా మనకి ఇష్టం ఏ కూరగాయలైనా వేసుకోవచ్చండి. ఇంకా ఏంటంటే మట్టి దాకలో ఈరోజు దాన్ని నేను తయారు చేయబోతున్నాను. చూస్తారండి, మట్టి దాకలు, మట్టి కుండలు ఇంట్లో ఉన్నాయి కానీ కొన్నాం 2 సంవత్సరాల క్రితం. చాలా కుండలు కొనేసాం కానీ అది వాడటం లేదు. పొయ్యి మీద పెట్టి కొంచెం దాన్ని ఎక్కువసేపు ఉండటం వల్ల నల్లగా మాడిపోయింది కూడాను.
ఇప్పుడు దాన్ని నేను తీసుకున్నానండి. మనం తీసుకున్నటువంటి కూరగాయ ముక్కలు ఒకేసారి ఆ కడుగులో వేసేస్తే కనుక కొంచెం గట్టిపడిపోయే అవకాశం ఉంది కాబట్టి ముందు మనం కొంచెం వాటిలో వేడి నీళ్ళు పెట్టుకుని అందులో కొద్దిగా ఉప్పు వేసుకుని మనం తరిగి పెట్టుకున్న కూరగాయలన్నింటినీ కూడా వరుసగా వేసుకోవాలండి. వేసుకుని కొంచెం మెత్తపడ్డ తర్వాత అప్పుడు మనం ఈ కడుగులో కలుపుకుని మరి చారు తయారు చేసుకుంటే చాలా మంచిదండి. అందుకే దీన్ని కడుగు చారు అంటారండి, లేక కలి చారు అని కూడా అంటారండి. కలి అంటే కడుగు అని అర్థం కదా, అందుకని ఆ రోజే తీసుకోవచ్చు, తాజాగా తీసుకోవచ్చు, లేకపోతే కొంచెం పులిబిండి అయితే 2 రోజులు తీసుకున్నానండి. చూపించాను కదండి కడిగేటప్పుడు, ఫస్ట్ డే అలాగే సెకండ్ డే తీసుకున్నాయి. ఆ నీళ్లు నేను తీసుకున్నాను. పైకి వచ్చిన బాగా తేటంతా కూడా ఒక గిన్నెలోకి వార్చి తీసేసి ఆ చిక్కగా ఉన్న కడుగుని మొత్తం తీసుకున్నానండి నేను. ఆ పైన ఉన్న తేట కూడా మళ్ళీ పారబోయక్కర్లే, దాన్ని మళ్ళీ ఉంచుకుని దాంట్లో అన్నం వార్చుకునే వాళ్ళు అయితే అన్నం గంజి కూడా పోసుకుని అలా 3 రోజులు ఎన్ని రోజులు ఉంచుకుని మనం దాంతో కూడా మంచి వంటకం తయారు చేసుకోవచ్చండి. లక్ష్మీ చారుని తయారు చేసుకుని దాన్ని కూడా వీలైతే చూపిస్తానండి మీకు నేను. అలాగే ఇప్పుడు చూసారంటే మొక్కలు ఉడుకుతూ ఉండగా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, పసుపు కూడా వేసుకోవాలండి. ఆ మొక్కలు మెత్తగా ఉడికిపోతూ ఉన్నప్పుడు వంకాయ ముక్కలు అయితే ముందైతే కండ్రెక్కిపోతాయి కాబట్టి తర్వాత వాటిని కూడా మనం పొడవుగా ముక్కలు కోసుకొని దాంట్లో వేసుకోవాలి. ఈ ముక్కలన్నీ కూడా మెత్తగా ఉడికిపోతూ ఉన్నప్పుడు మనం తీసుకున్నటువంటి ఆ బియ్యం కడుగుని దాంట్లో పోసేసుకోవాలండి. పోసుకుని కొంచెం ఉడుకుతూ అది మరుగుతూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే మరీ పలచగా ఉండకుండా ఏం చేయాలంటే శనగపిండి ఒక 2 స్పూన్లు శనగపిండి తీసుకుని కొద్దిగా వాటర్తో బాగా ఉండలు లేకుండా కలిపేసండి. ఆ మరిగేటటువంటి చారులో పోసేయాలండి. అలా పోయటం వల్ల చారు చిక్కదనంగా ఉంటుంది సరికదా, చాలా టేస్టీగా ఉంటుందండి. శనగపిండి కూడా మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ప్రతి పులుసు కూరలోనూ కూడా మనం శనగపిండి మరి ఆ చిక్కదనంగా ఉండాలంటే కనుక తప్పనిసరిగా శనగపిండి కలిపి పోసుకోవచ్చండి. అలాగే వేపుడు కూరలో కూడా చల్లుకుంటారండి. శనగపిండి గురించి మీకు అంత తెలిసే ఉంటుంది కదా, కాబట్టి శనగపిండి పోసుకోవాలండి. నేనైతే శనగపిండి పోసుకుంటున్నాను. శనగపిండి వేయొచ్చు, ఒకవేళ శనగపిండి లేకపోతే కనుక బియ్యం పిండి కూడా కలిపి పోసుకోవచ్చండి. బియ్యం పిండి కూడా అదే సేమ్ అలాగే కలుపుకుని నీళ్ళలో కలిపేసి పోసుకుంటే కనుక పులుసు కూరలో చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. ఈసారి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా మనం పులుసు పెట్టుకున్న చిక్కగా గ్రేవీ కావాలంటే అలా చేసుకోవచ్చండి. బియ్యం కడుగుతూ చారు చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మనకి ఇష్టమైన కూర ముక్కలు అనేవి వేసుకుని కాసుకోవచ్చండి. తోటకూర కాళ్ళు వేసుకోవచ్చు, తోటకూర ఆకులు కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చండి. ఏ రకంగా తీసుకున్నా దాంట్లో ఉన్న పోషకాలు మనకి అందుతాయండి. కాబట్టి తప్పనిసరిగా మనం ఈ కడుగు చారు వారంలో ఒకసారి తీసుకోవడం చాలా మంచిదండి. మన పెద్దవాళ్ళు ఇలాంటివన్నీ తిన్నారు, మనమైతే వీటిని అలక్ష్యం చేస్తున్నప్పుడు ఏదో మచ్చిక తీసుకుంటున్నాం తప్ప మనం రెగ్యులర్గా వీటిని కూడా మనం వాడుతూ ఉంటే ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. చూస్తారండి, ఆ మరిగిపోయినప్పుడు నేను తీసుకున్నటువంటి ఆ శనగపిండి వాటర్ దాంట్లో పోసుకుని కలిపేసుకుంటున్నానండి. కలిపేసుకున్న తర్వాత చిక్కబడుతుంది కదండి, అది బాగా చిక్కబడ్డ తర్వాత మనం కావాల్సిన ఉప్పు అన్ని సరి చూసేసుకుని చక్కగా దాన్ని తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు పెట్టేసుకుని తయారైపోయినటువంటి దాంట్లో మనకి ఇష్టం అండి, దాంట్లో ఏదైనా సరే మరి కాంబినేషన్గా ఎగ్ ఫ్రై కానీ, లేకపోతే పప్పు కానీ, లేకపోతే ఇంకేదైనా ఫిష్ ఫ్రై కానీ ఏదో ఒకటి మనకి ఏది ఇష్టమైతే అది దాంట్లో మనం నంచుకు తింటే చాలా బాగుంటుందండి. చూసారండి, తాలింపు పెట్టేస్తున్నాను. మరి ఇన్ని సుగుణాలు ఉన్నటువంటి ఈ కడుగుని మనం పారబోయకుండా చారులో కాసుకోవచ్చండి. అలాగే మొక్కలు బాగా ఎతకకుండా కొన్ని బాగా గిడసబారిపోయి ఉంటాయండి. అటువంటి మొక్కలకి వాటికి ఏంటంటే పోషకాలు తక్కువ ఎలా ఉంటాయి కాబట్టి అటువంటి మొక్కల మొదల్లో ప్రతిరోజు కూడా కడుగు పోస్తే కనుక చాలా బాగా పెరుగుతాయండి. అలాగే పశువులు మరి పాలిచ్చే పశువులకి ఈ కడుగులో తవుడు కలిపి పెడతారండి. దానివల్ల పాలు బాగా ఇస్తే, ఇదివరకైతే మెత్తన తవుడు తీసుకుని బెల్లం కలిపి రొట్టెల కింద కూడా కాల్చుకుంటారండి. అది కూడా చాలా మంచిది. అందులో బి విటమిన్ ఉంటుంది, సి విటమిన్ అన్నీ ఉంటాయండి. బియ్యం కడుగులో తవుడులో చాలా పోషకాలు ఉంటాయి. కాబట్టి మనం ఏ విధంగానే వీటిని ఉపయోగించుకోవచ్చండి. తప్ప పైగా ఇప్పుడు మనం వేసవి బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయి కదండి. ఇలాంటి ఎండల్లో ఇలాంటి మరి ద్రవాహారం, మంచి మంచి పోషకాలు ఉన్నటువంటి ఆహారం మనం తీసుకోవడం వల్ల మనకి ఎంతో ఆరోగ్యానికి మంచిదండి. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. మరి మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా లైక్ చేయండి, ఒక్క లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీరు చేసుకోవటం వల్ల ఎన్నో ఇటువంటి మంచి మంచి వంటకాలు కానీ విషయాలు కానీ తెలుసుకోవటం వీలుగా ఉంటుంది కదండి. కాబట్టి తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరి మీరు కూడా చేసుకుంటే కనుక కామెంట్ రూపంలో తెలియచేయండి. చూసారండి, తయారైపోయింది. దీంట్లోకి నేనైతే చూపించట్లేదు కానీ దాంట్లోకి నేనైతే మామూలు ఫిష్ ఫ్రై ఉందండి దాని జట్టుకి, అదే మేము దాంట్లో కాంబినేషన్గా తీసుకుంటామండి. చూసారండి, ఎంతో రుచికరమైనటువంటి మరి ఎన్నో పోషకాలు ఉన్నటువంటి ఈ కడుగు చారు మీరు కూడా తప్పనిసరిగా మరి కాచుకోండి, తాగండి, తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఇలా మరొకసారి చెప్తున్నానండి, చాలా అంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. మీరు కూడా వాడండి. Thanks for watching.